ఎలాగో ఖాళీ దొరికింది కొంచెం టైము, సరదాగా మీతో స్పెండ్ చేద్దామని చెప్పి ఈ లైవ్ అయితే చేస్తున్నాము. ఎక్కువ మందికి డయాబెటిక్ అంటే ఒక సందేహం ఉందండి, ఇది వాడితే డయాబెటిక్ తగ్గిపోతుందా, ఎన్ని రోజుల్లో తగ్గిపోతుంది అనే డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ అయితే రేస్ చేస్తున్నారు. డయాబెటిక్ అనేది మీ ప్యాంక్రియాటిక్ అనేది
నేనేమంటానంటే అన్నీ పంపిస్తాను. నేను ఏమంటానంటే నేనేమంటానంటే ఉదాహరణకి మనకి ఐటీ మీరు
ఏ మైల్డ్, మోడరేట్ అలాగే సివియర్ ఈ మూడు రకాల ప్రాబ్లమ్ని మీ ప్యాంక్రియాటిక్ ఫేస్ చేసి అది పని చేయడం అనేది తగ్గుముఖంలో ఉందా, పూర్తిగా స్టాప్ అయిపోయిందా అనేది మనకి సి పెప్టైడ్ అనే ఒక టెస్ట్ ద్వారా తెలుస్తుంది.
అది దాని గురించి మీరు వేసే డబ్బులకి ఆ కెపాసిటీకి మీకు వర్క్ వచ్చేస్తుంది. ఉమ్, ఉమ్, అవును
లేదు అంటే మీరు H B A one C average three months checkup కూడా చేయించుకొని అసలు ఏ కండిషన్లో మనం ఉన్నాము అనే దాని మీద దీన్ని ప్రివెన్షన్గా తీసుకోవాలి.
అవును. నేను చెబుతానండి ఇది ఒకసారి నేను చెబుతాను. మా వాళ్ళు రాలేదు సార్, అందుకే నేను అక్కడ కూర్చున్నాను, నాకు తెలియదు అందులో బాగా
ఆల్రెడీ డయాబెటిక్గా ఉన్నవాళ్ళు రివర్స్ చేయడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి.
తెలియదు. నన్ను ఇష్టం
ఎవరూ సందేహపడద్దు, ఇదేమి మెడిసిన్ కాదు. న్యాచురల్గా బాడీలో ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని ఇంప్రూవ్ చేయడానికి మనకి కోర్వోరాక్వి అనేది చాలా బాగా పనిచేస్తుంది. దాంతోపాటు స్టెమ్వి,
ఆ, పంపిస్తాను.
ఇక్కడ మీరు చూస్తే రీజన్ రీజన్ స్టెమ్వి అని ఉంది. ఇది మీ ప్యాంక్రియాటిక్లో ఉన్నటువంటి ఈచ్ సెల్ని కూడా మళ్ళీ రీజన్ చేయడానికి ఉపయోగపడుతుంది. సో మీకు డయాబెటిక్ అనేది ఓవర్ నైట్లో వచ్చింది కాదు, ఓవర్ నైట్లో పోయేది కాదు. ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇది ఒక లాంగ్ డిసార్డర్ అండి. మీ బాడీ ఆర్డర్ నుంచి మైల్డ్, మోడరేట్, ఎసిడిక్ చాలా లాంగ్ డిసార్డర్ ఇది. ఆల్మోస్ట్ చాలామంది ట్యాబ్లెట్ యూజ్ చేస్తున్నారు ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాలు. అలాంటప్పుడు ఐదు బాటిల్ పది బాటిల్ వాడినంత మాత్రాన డయాబెటిక్ అనేది రివర్స్ అవ్వదు. దాంతోపాటు డైట్ చేంజ్ ఉండాలి. మీరు ఒబేసిటీ, అండర్ వైట్లో ఉన్నారా, అప్పర్ వైట్లో ఉన్నారా కూడా చెక్ చేసుకోవాలి. బ్యాలెన్స్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది, రాకుండా ఉండడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అప్కమింగ్ కాఫీ ప్రోడక్ట్ కూడా ఒకటి లాంచ్ అయిపోతున్నారు. డయాబెటిక్కి చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఎవ్రీడే మార్నింగ్ అంటే డయాబెటిక్ వాళ్ళు ఇది తీయగా ఉంది కదా మేము తీసుకోవచ్చా అని చాలామందికి డౌట్ ఉంది. ఇది న్యాచురల్ ఫ్రూట్స్, బెర్రీస్ అలాగే మన ఆయుర్వేదిక్ ఎక్స్ట్రాక్ట్స్తో తయారు చేయబడింది కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకునే విధంగా దీన్ని డిజైన్ చేయబడింది. సైన్స్ అండ్ టెక్నాలజీని ఉపయోగించి మన బాడీలో ఉన్నటువంటి కణాలు, కణజాలాలు, ఆర్గాన్స్ని రివర్స్ చేస్తుంది. జనరల్గా మనకి హెల్లోపతి వచ్చేసరికి ఆర్గాన్ పైన వాళ్ళు ఎక్కడైతే ఇంజూర్ అయిందో దాన్ని ట్రీట్మెంట్ చేసే విధంగా మనకి మెడిసిన్ ఉంది. ఇక్కడ అలా లేదు. మన కణాన్ని రిపేర్ చేసే విధంగా, కణ కణాన్ని కూడా రిపేర్ చేసే విధంగా ఇందులో ఉండే thirty four type of ingredients అనేవి పనిచేస్తున్నాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ఎక్కడైతే కణాలు డ్యామేజ్ అవుతున్నాయో ఆ కణాలకు సంబంధించినటువంటి మైటోకాండ్రియాలో ఉన్న డిఎన్ఏని రీజన్ స్టెమ్వి అనేది చాలా బాగా రిపేర్ చేస్తుందండి. మన బాడీలో మనకి డిఎన్ఏ అనగానే జనరల్గా మూలకణం, మూలకణం అనగానే ఒకటే అనుకుంటారు, బట్ మూలకణాలు డిఫరెంట్ డిఫరెంట్ మూలకణాలు ఉన్నాయి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే రస, రక్త, మాంస, మెడ, మజ్జ, హస్తి, శుక్ర అనే ఈ సప్త ధాతువులు మెయిన్ కీ రోల్ మన శరీరంలో పోషిస్తాయి. Thirty seven point two trillion cells ఉన్నప్పుడు ఇక్కడ ఏజింగ్ అనేది మీరు దృష్టిలో పెట్టుకోవాలి. బాగా గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు ఫిఫ్టీ ప్లస్ వస్తే డయాబెటిక్ అయ్యేవాళ్ళు, ఇప్పుడు ట్వంటీ ప్లస్ థర్టీ ప్లస్కే డయాబెటిక్ అవుతున్నారంటే మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిన ఒక్క మెయిన్ పాయింట్ ఏంటి అంటే మీ బిఎంఐ, బాడీ మాస్ ఇండెక్స్ని కనుక మీరు చెక్ చేసినట్లయితే మీ ఏజ్ థర్టీ ఉంటే మీ organ age forty five fifty ఉంటుంది. సో దానివల్ల ఈ రోజున బాడీ ఆర్డర్ నుంచి డిసార్డర్కి వెళ్ళిపోతుంది అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా గ్రహించగలుగుతారని నేను ఈ వివరణ అన్ని కూడా షేర్ చేస్తున్నాను. అండ్ మోస్ట్ మనం తీసుకుంటున్నటువంటి నీళ్ళు అండి, ఈరోజు మీరు తాగుతున్నటువంటి వాటర్ పిహెచ్ అనేది మనకి పారే నీళ్లు ఒకప్పుడు తీసుకునేవాళ్ళం ఎక్కువ జనరల్గా. అప్పుడంతా మనకి వాటర్ నుంచి కూడా మినరల్స్ దొరికేవి, sodium, potassium, magnesium, zinc, calcium, న్యాచురల్గా కావాల్సినటువంటి మినరల్స్ అన్నీ శరీరానికి దొరికేవి. మన బోన్ అనేది డెన్సిటీకి వెళ్లకుండా ఉండేది. ఇప్పుడు బోన్ డెన్సిటీ అయిపోవడానికి కారణం మినరల్స్ మనము అందించలేకపోతున్నాం. దానికి తోడు మన ఒక లైఫ్ స్టైల్ మారిపోయింది. మనం ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ తాగుతున్నాం, దానివల్ల మన బాడీకి, దేహానికి ఏ రకంగానూ మనం మంచి చేయట్లేదు. దాహానికి మాత్రమే ఇస్తున్నాం, దేహానికి ఇవ్వట్లేదు అనేది కూడా మీరు దృష్టిలో పెట్టుకోండి. సో డయాబెటిక్ అనేది ఇది చాలా బాగా మిమ్మల్ని ఇన్సులిన్ స్టేజ్కి వెళ్లకుండా ప్రొటెక్ట్ చేస్తుంది. అంటే ఇప్పుడు మీరు జనరల్గా మెడిసిన్ యూస్ చేస్తున్నారు, బట్ ఫర్దర్గా మీరు ఇన్సులిన్కి వెళ్ళిపోతారు, ఎవరైనా వెళ్ళాల్సిందే. సో ఆ ఒక్క ఇష్యూని ఇది కంట్రోల్ చేసి మిమ్మల్ని మెడిసిన్లో కూడా మీకు ఇంకా పవర్ తగ్గించే విధంగా ఇక్కడ మెయిన్ అండి డైట్ చాలా ఇంపార్టెంట్ అండి. లైఫ్ స్టైల్, డైట్. ఇక్కడ ఆక్సిడేషన్ అనేది అందరూ ఇబ్బంది పడుతున్నటువంటి ఒక మేజర్ ప్రాబ్లం. ఆక్సిడేషన్లో మనమంతా ఉన్నాం. Oxidation, water issue, nutritional deficiencies, అలాగే డిఫరెంట్ డిఫరెంట్ డెఫిషియన్సీస్తో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా కోర్ వరాక్వి ద్వారా మంచి వరాక్ వాల్యూ దొరుకుతుంది. ఇందులో ఉండే thirty four type of ingredients, ఒక్కొక్క ఇంగ్రీడియంట్కి కూడా చాలా అంటే చాలా సైంటిఫికల్ రిజల్ట్ వచ్చే విధంగా అవి ఉన్నాయి. ఇప్పుడు అశ్వగంధ తీసుకోండి. అశ్వగంధ అనగానే మనకి చాలామందికి తెలుసు. మన బ్లడ్ వెజల్ డెబ్బై రెండు వేల నాడుల్ని సక్రమంగా పనిచేయడానికి అశ్వగంధ అనేది చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో అశ్వగంధ ఉంది. అలాగే గిలాయ్, తిప్పతీగ. ఈరోజు ఎన్ని తిప్పలు మనం పడుతున్నామో తిప్పతీగ వాడితే ఆ తిప్పలన్నీ కూడా పోతాయి. Because ఎందుకంటే తిప్పతీగ మెయిన్ వచ్చేసరికి మన బాడీలో డిఫెన్స్ సిస్టమ్ అనేది ఒకటి ఉంది. డిఫెన్స్ సిస్టమ్ అంటే వ్యాధి నిరోధక శక్తి. కోవిడ్ టైంలో చాలామంది రోగ నిరోధక శక్తి, వ్యాధి నిరోధక శక్తి అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ ప్రయోగాలు చేశారు కదా, అది న్యాచురల్గానే మన బాడీలో ఉంటుంది. ఆ డిఫెన్స్ సిస్టమ్నే మనం న్యూట్రోఫిల్స్ అని చెప్పి మన బాడీలో ఒక వైట్ బ్లడ్ సెల్ ఉంటుంది. ఈ న్యూట్రోఫిల్స్ అనేవి మన బాడీకి ఎలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినా, ఎలాంటి బ్యాక్టీరియా ఫంగస్ వచ్చినా ఫస్ట్ అది మన శరీరాన్ని ప్రొటెక్ట్ చేయడానికి, దానిపైన దాడి చేయడానికి అటాక్ చేస్తుంది. న్యూట్రోఫిల్స్ తర్వాత మన బాడీలో ఇంకొక ఇంపార్టెంట్ సెల్ ఉంటుంది, దాని పేరు లింఫోసైట్స్ అంటారు. ఈ లింఫోసైట్స్ అనేవి ఒక త్రీ టైప్ ఆఫ్ సెల్స్ని కూడా ప్రొడ్యూస్ చేస్తుంది. అందులో బీ సెల్ అనేది ఒక కారాగార్మంగా, అంటే ఒక ఫ్యాక్టరీ లాగా ఎక్కువ బీ సెల్స్ని ప్రొడ్యూస్ చేసి వైరస్, ఫంగస్ వీటన్నిటిని కూడా అది తగ్గించడానికి ఉపయోగపడుతుంది. టీ సెల్స్ కూడా అలాగే పనిచేస్తాయి. అలాగే న్యాచురల్ కిల్లర్ సెల్స్ అనేవి ఉన్నాయి. ఇవి కాకుండా ఎథియోఫిల్స్, బేసోఫిల్స్, తర్వాత మనకి మోనోసైట్స్, ఇలాంటివన్నీ కూడా మన శరీరానికి సహజ సిద్ధంగా పూర్వం దొరికేవి. Because మనం ఆక్సిడేషన్లో లేమప్పుడు మన చుట్టూ ఉన్న పర్యావరణం చాలా బాగుండేది. ఈరోజు మనం కాంక్రీట్ జంగిల్లో బ్రతుకుతున్నాం. ఎక్కడైనా ఒక మహావృక్షాన్ని మీరు చూసారా? ఒక అపార్ట్మెంట్లో వందలాది మంది ఉంటాం. బట్ మనం కార్బన్ డైఆక్సైడ్ని రిలీజ్ చేస్తాం, మనం మంచి ఆక్సిజన్ని తీసుకోలేకపోతున్నాం. ఇక్కడ జీవక్రియ శ్వాసక్రియ జరగట్లేదు అనేది మీరందరూ గ్రహించాలి. జీవక్రియ శ్వాసక్రియ జరగని ఆర్గాన్స్ అన్నీ కూడా ఏజింగ్. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఇంకొకటి కూడా చెప్తాను. చిన్నపిల్లల్ని మనం చూస్తున్నాం, పదహారేళ్లకి ఒకప్పుడు వాళ్ళు మెచ్యూర్ అయ్యేవాళ్ళు. ఈ రోజున పది సంవత్సరాలకి, తొమ్మిది సంవత్సరాలకి మెచ్యూర్ అవుతున్నారు అంటే వాస్తవంగా మీరందరూ గ్రహించాల్సింది, తొమ్మిదేళ్లకే వాళ్ళ ఆర్గాన్ పదహారేళ్లగా పనిచేయడం మొదలు పెడుతున్నాయి. ఇది చాలామంది మీకు వివరంగా చెప్పట్లేదు. ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళ రీప్రొడక్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో అది స్పీడప్ అయిపోయి ఒక పదేళ్ల పాప వయసు ఇన్నర్ పదహారేళ్ల పాపగా తయారవుతుంది. ఈవెన్ మెన్స్, ఉమెన్స్ ఇద్దరికి ఈ ప్రాబ్లం ఉంది. అలాగే సంతాన సమస్యలు ఒకప్పుడు మంచిగా ఒక ఎనిమిది మంది, తొమ్మిది మంది, పది మంది అలా సంతానం ఉండేవాళ్ళు. సో ఇప్పుడు సంతానం కూడా చాలామంది కలగట్లేదంటే వీళ్ళకి థర్టీ ఇయర్స్కి పెళ్ళిళ్ళు అవుతున్నాయి. బట్ వాళ్ళ inner organ forty five fifty లాగా పనిచేస్తున్నాయి. దానివల్ల వాళ్ళకి సంతానం కూడా కలగట్లేదు. దీని అన్నిటినీ మనం ఎలా ఓవర్కమ్ చేయాలి అంటే మన బాడీ మాస్ ఇండెక్స్, మన బిఎంఐని మనం కంట్రోల్ చేయాలి. మనం న్యాచురల్గా మనకు కావాల్సినటువంటి న్యూట్రిషనల్ డెఫిషియన్సీస్ లేకుండా WHO ఏదైతే చెప్తుందో ఒరాక్, ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని మనం ఎవ్రీడే ఇవ్వాలండి. చాలామంది అడుగుతున్నారు ఎన్ని రోజులు ఇవ్వాలి అని. మీరు everyday fresh organic fruits, vegetable, nuts ఒక మూడు మూడున్నర కేజీలు తింటే అసలు మీకు దీంతో పనే లేదు. బట్ మీ దగ్గర మనీ ఉన్నా fresh organic fruits, vegetable, nuts మీకు దొరుకుతున్నాయా? దొరికినా మీరు ఎవ్రీడే తినగలరా అనే దాన్ని కూడా మీరు ఒకసారి ఆలోచించండి. Morning twenty M L and evening twenty M L తీసుకోవడం ద్వారా మన బాడీకి కావాల్సినటువంటి ఏదైతే వరాక్ వాల్యూ ఉందో ఒక eight to ten thousand O R A C value అనేది మనకి కోర్ ఒరాక్వి ద్వారా దొరుకుతుంది. అందుకే ప్రోడక్ట్ అనేది రిజల్ట్ ఓరియంటెడ్గా తక్షణమే శరీరానికి శక్తినిచ్చే విధంగా పనిచేస్తుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి ప్రతి ఒక్కళ్ళు కూడా తీసుకోవాల్సినటువంటి ఒక అద్భుతమైన ప్రోడక్ట్. భవిష్యత్తులో మనం క్యాన్సర్కి అతి దగ్గరలో ఉన్నాం. చాలామంది బాడీలో క్యాన్సర్ సెల్స్ అనేవి విపరీతంగా గ్రో అవుతున్నాయి. దానికి కారణం మన యొక్క లైఫ్ స్టైల్ మారిపోయింది. ఒకప్పుడు అరిటాకుల్లో తినేవాళ్ళం, పార్సిల్ వస్తే అరిటాకు ఇస్తరాకుల్లో పార్సిల్ వచ్చేది. బట్ ఇప్పుడు ప్లాస్టిక్ బాక్సెస్, ప్లాస్టిక్ కవర్స్, మీరు ఎక్కడైనా వెళ్ళి టీ తాగాలంటే టీ కప్స్ ఇన్నర్ దానికి ఒక ప్లాస్టిక్ లేయర్ ఉంటుంది. మీరు చూడండి, నిత్యం మీరు బయటకు వచ్చాక వాటర్ తాగిన ప్లాస్టిక్ బాటిల్. ఈ ప్లాస్టిక్ అనేది మన జీవితంలో ఎంత పెను ప్రమాదాన్ని తీసుకొస్తుందంటే WHO ఇచ్చిన నివేదికల ప్రకారం రెండు వేల ముప్పై నాటికి భారతదేశంలో క్యాన్సర్ కేసులు విపరీతంగా పెరగనున్నాయని చెప్పారు. మరి క్యాన్సర్ అంటే అది జబ్బు కాదు కదా, దానికి మందు లేదు కదా. మరి ఇలాంటప్పుడు మనల్ని మనం ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, మనల్ని మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి అంటే కేవలం జీవక్రియ శ్వాసక్రియ జరిగే విధంగా ప్రతి ఒక్కళ్ళు మీ మీ ఆరోగ్యం పట్ల అవగాహన పెంచుకోండి. సో లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది. ఈ లైఫ్ స్టైల్ మారిపోవడం వల్లే ఈరోజు కష్టపడి సంపాదించిన చివరి క్షణాలలో చాలా ఇబ్బందికరమైనటువంటి జీవితాన్ని వాళ్ళు అనుభవిస్తూ మరణిస్తున్నారు. దీని అన్నిటికీ కారణం మన బాడీలో ఉండాల్సినటువంటి oxygen radical absorption capacity, probiotic and gut system అంతా కూడా కొలాప్స్ చేసేసుకున్నాం. మన లైఫ్ స్టైల్ మారిపోయింది. మనం కూల్ డ్రింక్స్ అనేవి దయచేసి చిన్నపిల్లలకి ఇవ్వకండి. వాళ్ళకి పీసీఓడి సమస్యలు రావడానికి, అలాగే వాళ్ళ ఆర్గాన్ ఏజింగ్ అనేది స్పీడప్ అవ్వడానికి కూల్ డ్రింక్ చాలా అంటే చాలా డేంజరస్. కాబట్టి ఆర్గాన్ని అది స్పీడప్ చేస్తుంది. మీరు కనుక బాగా మీకు ఎవరైనా ప్రేమ కలిగిన వాళ్ళు ఉంటే, మీకు అగైనిస్ట్ ఎవరైనా ఉంటే, ఉదయం ఒక ట్వంటీ ఎంఎల్ ట్వంటీ ఎంఎల్ ఉంది కదా, అది ట్వం ట్వంటీ ఎంఎల్ అనండి బాటిల్, పెట్ బాటిల్ ట్వంటీ ఎంఎల్ఏ కదా. మార్నింగ్ ఒక థమ్స్అప్ టూ హండ్రెడ్, ఇది కదా మనం ట్వంటీ, మార్నింగ్ ఒక two hundred M L P E T bottle, afternoon ఒక two hundred M L P E T bottle, మళ్ళీ ఈవినింగ్ నైట్, ఇలా మీకున్న శత్రువుకి ఒక ఆరు మాసాలు మీరు పెట్టుబడి పెట్టి పెట్ బాటిల్ కొనిస్తే ఖచ్చితంగా మల్టీ ఆర్గాన్ డ్యామేజ్తో అతను ఇదైపోతాడు. అంత డేంజరస్ ఫుడ్ని ఈరోజు మనం ఆహారంగా స్వీకరిస్తున్నాం. మనం పిల్లలకి ఇస్తున్నాం. బిర్యానీ తినంగానే థమ్స్అప్ అంటున్నాం. సో ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ మనం కొని తెచ్చుకోవడం అంటే అర్థమేంటో తెలుసా? దీన్నే అంటారు కొని అనారోగ్యాన్ని తెచ్చుకోవడం అని. ఈరోజు మనకి అవసరం లేని వాటన్నిటిని డబ్బులు ఇచ్చి మనం కొని తీసుకొస్తున్నాం. ఇలాంటి అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్న వాళ్ళందరికీ చక్కటి సొల్యూషన్ కోర్ ఒరాక్వి అండ్ రీజల్ స్టెమ్మి. ఇది గడప గడపకి కడుపు కడుపుకి అవసరం ఉన్నటువంటి ఒక అత్యాధునిక టెక్నాలజీని వినియోగించి మంచి ఇంగ్రీడియంట్స్తో చేసినటువంటి ప్రోడక్ట్. దీన్ని మనం ప్రివెన్షన్ కోసం ఒక త్రీ మంత్స్ సిక్స్ మంత్స్ వాడి ఆపుకున్నా కానీ ఎవరి ఇంట్లో కూడా ఎమర్జెన్సీ అనేది రాదు. Hundred percent heart strokes and ischemic strokes, brain strokes, paralysis ఇలాంటి సమస్యల నుంచి మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, ఈ బాటిల్ బాగున్నంత వరకు బాగుంటుంది. వన్స్ బ్రేక్ అయిన తర్వాత దీన్ని మనం కష్టపడి అతికించగలం కానీ యథాస్థితికి తీసుకురాలేం. బ్రెయిన్ స్ట్రోక్ అనేది వెరీ డేంజరస్ సిచ్యువేషన్. ఈరోజు చాలామంది పెరాలసిస్తో ఇబ్బంది పడుతూ వాళ్ళ యొక్క జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. దానికి వాళ్ళల్లో అవగాహన లోపమే ఎక్కువగా ఉంది. మీరు వెళ్ళి కొన్ని చెకప్లు చేయించుకొని మీ బ్లడ్ కొలెస్ట్రాల్ లెవెల్స్ని ఎవ్రీ ఇయర్ బ్లడ్ చెకప్ అనేది మ్యాండేటరీ ఉంది. ఈరోజు మీ పరిస్థితి ఏంటి అనేది ఎప్పుడైనా ఒక్కసారి ఆలోచించారా? వంద సంవత్సరాలు బ్రతకపోయినా పర్లేదు, అట్లీస్ట్ ఒక డెబ్బై ఏళ్ళు అరవై ఏళ్ళు మనం బ్రతకాల్సిన వాళ్ళం. మనం ఫుల్ఫిల్ చేయాల్సినటువంటి బంధాలు చాలా ఉన్నాయి. మన బిడ్డలు ఉన్నారు, భార్య ఉన్నారు, ఇంతమందికి మనం ఒక రెస్పాన్సిబుల్ అయి ఉన్నాం. అలాంటిది మనం సో మెనీ హ్యాబిట్స్ మనకు ఉండొచ్చు. హ్యాబిట్స్ అనేది నేను ఎవరిని తప్పుపట్టను, బట్ మన కోసం మనం ఏం ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. మీకోసం మీరు ఏం ఇన్వెస్ట్మెంట్ చేశారు?
పర్మిషన్.
ఇల్లు కొన్నారా? అది మీకోసం మీరు ఇన్వెస్ట్మెంట్ చేయడం కాదు. మీరు వెహికల్ కొన్నారా? మీరు ఈవెన్ బండి కొంటే సర్వీస్ చేయిస్తారు. మరి మీ బండికి మీరు ఏం సర్వీస్ చేయిస్తున్నారు? మీ డిటాక్సిఫికేషన్ అనే దాన్ని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? సో ఇవన్నీ కూడా మనిషి యొక్క లైఫ్ స్పాన్ని తగ్గించడానికి కారణాలు. కాబట్టి ఆలోచించండి. కోర్వరాక్వి రీజన్ స్టెమ్వి అనేది మనం నిత్యం వాడుకునే మన ప్రతి కిచెన్లో కూడా ఉండాల్సినటువంటి ఒక ప్రోడక్ట్. అండ్ నేను మీ అందరికీ సగౌరవంగా చెప్తున్నాను, ఇంట్లో ఉన్న చిన్న చిన్న ఆడపిల్లలకి మీరు గనక కోర్వరాక్విని ఎవ్రీడే ఒక హ్యాబిట్లా చేస్తే వాళ్ళ ఏజింగ్ బాగా అర్థం చేసుకోండి. పది సంవత్సరాల పాప మెచ్యూర్ అవ్వకుండా ఉండాలి అంటే వాళ్ళ ఆర్గాన్ స్పీడప్ అవ్వకూడదు. వాళ్ళ ఆర్గాన్ పదిహేను పదహారేళ్లలాగా మారిపోకూడదు. బిఎంఐని మనం కంట్రోల్ చేయాలి. బిఎంఐని కంట్రోల్ చేయాలంటే బాడీలో ఉండేటువంటి ఆక్సిజన్ రాడికల్ అబ్జర్వేషన్ కెపాసిటీని మనం ఇంప్రూవ్ చేసి మనం బ్యాలెన్స్ చేయొచ్చు. అలా చేయడం వల్ల మన బిడ్డల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా ఆలోచించండి, ఆచరించండి. మనం హ్యాపీగా ఉండాలి అంటే హెల్త్ చాలా ఇంపార్టెంట్ అండి. హెల్త్, ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని మించినటువంటి ఇంకొకటి లేదు. ఏదున్నా మన వెనకమాల కార్లు ఉండొచ్చు, బంగ్లాలు ఉండొచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండొచ్చు, మనం ఆరోగ్యంగా లేకపోతే అన్నీ zero. So dear A P and Telangana అందరు కూడా ఆలోచించండి చక్కగా. దీనికి సంబంధించి మీ మీ ఏరియాల్లో మీకు సంబంధించిన వాళ్ళు చాలామంది కోర్వరాక్వి డిస్ట్రిబ్యూట్ చేసే పాయింట్స్ ఉన్నాయి, వీ జోన్స్ ఉన్నాయి. ప్రతి ఒక్కళ్ళ దగ్గర కూడా మీకు దొరుకుతుంది. భవిష్యత్తులో హైదరాబాద్ ఏరియాలో కూడా బ్రాంచ్ ఆఫీస్ రాబోతుంది. అలాగే ప్రతి ఏరియాలో కూడా వీ జోన్స్ అనేవి పెరగబోతున్నాయి. వీ జోన్స్ ద్వారా మీ అందరికీ కూడా ఈ ప్రోడక్ట్ అనేది అందుబాటులో ఉండబోతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నేను అభిలాషిస్తూ మీ అందరికీ thank you very much. అందరూ కూడా చక్కగా పిల్లలకైతే వాడండి, పెద్దవాళ్ళు కూడా. Prevention always better than cure. Wish you all the best. Thank you very much.